నమస్తే. Neramu - Siksha నాలుగవ భాగానికి స్వాగతం. రచన GannavarapuNarasimhamurthy గారు. చదువుతున్నది Radhika. ఇక కథలో పెడితే, నేను పదేళ్ల క్రితం ఇక్కడ నర్స్గా చేరాను. ఆ కాలంలో ఎవరూ ఈ ఏజెన్సీలో పనిచేయటానికి వచ్చేవారు కాదు. మేము కొత్తగా చేరాము కాబట్టి మమ్మల్ని ఈ ఏజెన్సీ ప్రాంతంలో వేశారు. మా అమ్మ నాన్న చిన్నప్పుడే చనిపోయారు. నాకు ఒక్కతే చెల్లెలు ఉండేది. దాని పేరు మాధురి. అప్పుడది పదవ తరగతి చదువుతుండేది. అప్పట్లో ఈ ఏజెన్సీలో నక్సలైట్ల సమస్య ఎక్కువగా ఉండటం వల్ల ఇక్కడికి ఏ ప్రభుత్వ అధికారులు వచ్చేవారు కాదు. నేను రోజు ఈ చుట్టుపక్కల కొండల మీద ఉన్న గిరిజన గ్రామాలకు నడుచుకుంటూ వెళ్ళి పేద గిరిజనులకు వైద్యం చేస్తూ మందులిచ్చేదాన్ని. మా పీహెచ్సిలో డాక్టర్ ఉన్నా అతడెప్పుడూ డ్యూటీకి వచ్చేవాడు కాదు. ఇక్కడ పనిచేసిన రెండేళ్లకు నాకు ఇక్కడ గోవిందు అనే వ్యక్తి పరిచయం అయ్యాడు. అతడిది ఈ ఊరే. అతడు ఇంటర్ చదివి కిరాణా కొట్టు నడుపుతుండేవాడు. వచ్చిన కొత్తలో నాకు అన్ని విషయాల్లో సహాయం చేసేవాడు. అతడు నాతో పాటు గిరిజన గ్రామాలకు వచ్చి వాళ్ళ దగ్గర వాళ్ళు పండించే పప్పు దినుసులు కొంటూ కిందకు తెచ్చి అమ్ముతూ ఉండేవాడు. అలా రెండేళ్ల తర్వాత మా పరిచయం పెరిగింది. గోవిందు నన్ను ఇష్టపడటం మొదలెట్టాడు. ఒకరోజు నన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పాడు. మొదట్లో నేను ఒప్పుకోలేదు. కానీ రాను రాను నాకు కూడా అతడంటే ఇష్టం ఏర్పడింది. అదీగాక నాకు కూడా ఒక తోడు అవసరం. చాలా రోజుల నుండి మా ఇంటికి మగతోడు లేదు. అందుకు అతన్ని పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నాను. కానీ ఊళ్ళో వాళ్ళు కొందరు వాడిని పెళ్లి చేసుకోవద్దని చెప్పినా నేను వినకుండా గోవిందుని పెళ్లి చేసుకున్నాను. మేం పెళ్లి చేసుకున్న ఆరు నెలల తర్వాత మాకు ఓ పెద్ద సమస్య వచ్చి పడింది. అప్పట్లో ఈ ప్రాంతంలో గంజాయి సాగు ఎక్కువగా జరుగుతుండేది. ఈ ప్రాంత ఎమ్మెల్యేకు, కాంట్రాక్టర్లకు, రాజకీయ నాయకులకు ఆ గంజాయి సాగుతో సంబంధం ఉండేది. పోలీసులకు ఆ విషయం తెలిసినా రాజకీయ నాయకులకు భయపడి ఏమీ అనేవారు కాదు. అటువంటి సమయంలో గోవిందుకి శంకర్ దాదా పరిచయం అయ్యాడు. అతడు ఎమ్మెల్యే మనిషి. ఇక్కడకు గంజాయి పని మీద వస్తుండేవాడు. అలా గోవిందు కొన్నాళ్లకు వాడి అనుచరుడిగా మారిపోయాడు. గోవిందు కూడా రాను రాను శంకర్ చెప్పిన పనులు చేస్తూ కిరాణా వ్యాపారాన్ని పట్టించుకోకుండా వదిలేశాడు. ఒకసారి శంకర్ లారీ ఒకటి చెక్పోస్ట్లో గంజాయితో దొరికిపోయింది. అది బయటకు తెలిసిపోవటంతో పోలీసులు ఏజెన్సీ మీద పడ్డారు. గంజాయి ఎక్కువగా ఈ ప్రాంతం నుండే వెడుతోందని తెలిసి పోలీసులు గంజాయిని ఎక్కడ పండిస్తున్నారో ఆరా తీయటం మొదలుపెట్టారు.
ఆ సమయంలోనే ఈ ప్రాంతానికి వచ్చాడు సర్కిల్ ఇన్స్పెక్టర్ జగదీష్. వచ్చిన దగ్గర నుండి అందరినీ అరెస్ట్ చేయటం మొదలెట్టాడు. అలా ఒకసారి ఏజెన్సీలో ఒడిస్సా బార్డర్కి దగ్గరగా ఉన్న ఇంద్రావతి నదికి సమీపంలో ఒక గంజాయి లారీని పోలీసులు పట్టుకున్నారు. ఆ లారీ శంకర్ దాదాది. కానీ ఆ లారీలో శంకర్ దాదా లేడు. కానీ గోవిందు ప్రయాణించాడని ఎవరో గిరిజనుడు సాక్ష్యం చెప్పడంతో గోవిందుని ఆ కేసులో అరెస్ట్ చేశారు. అప్పుడు నేను గోవింద్కి ఆ కేసుకి ఏ సంబంధం లేదని అతన్ని వదిలివేయమని ప్రాధేయపడ్డాను. కానీ నా మాట జగదీష్ వినలేదు. అప్పుడు నేను శంకర్ దాదాకి ఫోన్ చేసి నా భర్త గోవిందుని విడిపించమని అభ్యర్థించాను. అతడు ఎమ్మెల్యే గారికి చెప్పి గోవిందుని బెయిల్ మీద విడిపించాడు. అప్పుడు మా ఇంటికి వచ్చాడు సర్కిల్ ఇన్స్పెక్టర్ జగదీష్. అతడు మా ఇంటికి రావటం నాకు ఆశ్చర్యం కలిగింది. అతడు మా ఇల్లంతా వెతికాడు. అతడితో పాటు నలుగురు పోలీసులు వచ్చారు. వాళ్ళకేమీ దొరకలేదు. జగదీష్ గారికి మా ఇంట్లో గంజాయి ఉందని అనుమానం. కానీ రెండు గంటల తర్వాత అది నిజం కాదని అతడికి తెలిసింది. అప్పుడు అతడు నా దగ్గరికి వచ్చి, మేడం, మీ భర్త గోవిందు చాలా అవినీతి పనులు చేస్తున్నట్లు మా దృష్టికి వచ్చింది. ప్రస్తుతానికి తప్పించుకోవచ్చు, కానీ మా నుండి తప్పించుకోలేడు. మీరు ప్రభుత్వోద్యోగి కాబట్టి అతడి వల్ల మీకు సమస్యలు రావచ్చు. అతడిని రక్షించాలని ప్రయత్నిస్తే మీరు సమస్యల్లో ఇరుక్కోవచ్చు. కాబట్టి మీరు మీ భర్త గోవిందుతో అటువంటి పనులు చేయవద్దని చెప్పండి. ఒక పోలీసు అధికారిగా ఇలా చెప్పడం నా బాధ్యత అని చెప్పాడు జగదీష్. అప్పుడే అతడు మొదటిసారిగా మా చెల్లెలు మాధురిని చూశాడు. అప్పుడు మా చెల్లెలు ఇంటర్ చదువుతుండేది. దాని మీద వాడికి దృష్టి పడింది. అప్పటి నుండి మా చెల్లెలి వెంట పడ్డాడు. వాడొక ఉమెనైజర్. మా చెల్లెలు మాధురికి మాయమాటలు చెప్పి దాన్ని వల్లో వేసుకున్నాడు. అతనికి పెళ్ళైనా మా అందరికీ పెళ్లి కాలేదని నమ్మించాడు. అమాయకురాలైన నా చెల్లెలు మాధురి అతన్ని పూర్తిగా నమ్మింది. చివరికి వాడి వల్ల గర్భం దాల్చింది. ఆ విషయం నాకు తెలిసి నేను చాలా బాధపడ్డాను. దాన్ని విపరీతంగా తిట్టాను. అప్పుడది కోపంతో వాడి దగ్గరికి వెళ్ళి పెళ్లి చేసుకోమని చెప్పింది. దానికి ఆ సీఐ జగదీష్ గాడు ఆ గర్భానికి తాను కారణం కాదని, పెళ్లి చేసుకునే ప్రసక్తి లేదని ఖరాఖండిగా చెప్పాడు. దాంతో అది ఒక ఉత్తరం రాసి ఆత్మహత్య చేసుకుంది. అప్పటికి అది నాలుగు నెలల గర్భవతి. ఆ వార్త బయటికి తెలిసిపోయింది. అన్ని పేపర్లలోనూ టీవీలలోనూ వచ్చింది. అప్పుడు నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళి సిఐ జగదీష్ని కలిసి నా చెల్లెలు మాధురి ఆత్మహత్యకు వాడే కారణమని నిలదీశాను. వాడి మీద ఎస్పీ గారికి ఫిర్యాదు కూడా చేశాను. దానికి వాడు చాలా దురుసుగా సమాధానం చెప్పాడు. తన వల్లే మాధురి ఆత్మహత్య చేసుకున్నదనడానికి రుజువులు చూపించమన్నాడు.
నా చెల్లెలు వాడే తన గర్భానికి కారణమని, వాడు నన్ను మోసం చేశాడని, అందుకే తాను ఆత్మహత్య చేసుకుంటున్నానని ఒక ఉత్తరం రాసి చనిపోయింది. ఆ ఉత్తరాన్ని వాడికి చూపించాను. దాంతో వాడు భయపడ్డాడు. వాడు ఆ రాత్రి మా ఇంటికొచ్చి నన్ను బతిమాలటం మొదలెట్టాడు. నేను వాడి మాటలకు లొంగలేదు. ఆ రోజు వాడు పూర్తిగా తాగి ఉన్నాడు. ఆ మత్తులో వాడు చాలా కఠినంగా మాట్లాడటం మొదలెట్టాడు. చందన, ఆ ఉత్తరంలో మీ చెల్లెలు నా వల్లే తాను గర్భం దాల్చిందని చెప్పింది. కానీ ఆ ఉత్తరం నాకు ఇవ్వకపోతే నీ మొగుడు గోవిందుని గంజాయి కేసులో ఇరికించి అరెస్ట్ చేస్తాను. వాడికి ఇక జన్మలో బెయిల్ రాదు. ఆ కేసులో నీకు కూడా సంబంధం ఉందని నిన్ను కూడా అరెస్ట్ చేస్తాను. మీ ఇంట్లో రెండు బస్తాల గంజాయి దొరికిందని కేసు పెడితే జన్మలో నువ్వు బయటికి రావు. కాబట్టి మర్యాదగా ఆ ఉత్తరాన్ని నాకు ఇచ్చేయి. నీ మొగుడి మీద ఏ కేసు లేకుండా చూస్తాను. అయినా పెళ్ళైన నన్ను నమ్మటం నీ చెల్లెలు చేసిన తప్పు. ఆ తప్పులో ఇద్దరికీ భాగం ఉంది. అప్పటికీ నేను దాని జాగ్రత్తలు తీసుకోమన్నాను. అయినా అది వినలేదు. అందుకే గర్భం దాల్చింది. అప్పటికీ దాన్ని నేను అబార్షన్ చేయించుకోమని చెప్పాను. అందుకు పాతిక వేలు ఇస్తానని కూడా అన్నాను. అయినా అది నా మాట వినలేదు. ఆ గర్భాన్ని అడ్డుపెట్టుకుని నన్ను పెళ్ళాడి నా ఆస్తి కొట్టేద్దామని అనుకుంది. అందుకే అలాంటి చావు చచ్చింది అని చాలా ఘోరంగా మాట్లాడాడు. వాడు మా ఇంటికి వస్తాడని ముందే నాకు తెలుసు. ఆ రోజే శంకర్ దాదా, నా భర్త గోవింద్ ఇంటికొచ్చారు. వాళ్ళు సీఐ జగదీష్ వచ్చే ముందే రహస్యంగా ఓ కెమెరా పెట్టి వాడు నాతో మాట్లాడేవన్నీ రికార్డ్ చేశారు. రేపొద్దున వాడు మమ్మల్ని కేసులో ఇరికిస్తే మమ్మల్ని మేము రక్షించుకోవాలని మేము ఆ పని చేశాం. ఆ విషయం తెలియని జగదీష్ మా చెల్లెలు రాసిన ఉత్తరాన్ని ఇమ్మని గొడవ చేశాడు. కానీ నేను ఆ ఉత్తరాన్ని నా దగ్గర లేదని చెప్పి వాడికి ఇవ్వలేదు అని చెప్పి మౌనం దాల్చింది. ఆ తర్వాత ఏం జరిగింది? మీరు వాడి మీద కేసు పెట్టారా అని అడిగాడు భరద్వాజ. వాడు మా మీద కక్ష కట్టాడు. లేనిపోని కేసులు నా భర్త గోవింద్ మీద పెట్టి వాడిని అరెస్ట్ చేశాడు. ఇప్పుడు అతడు జైల్లో ఉన్నాడు. మేము ఎంత ప్రయత్నిస్తున్నా బెయిల్ దొరకకుండా ఆ జగదీష్ అడ్డుపడుతున్నాడు అని చెప్పింది చందన. చందన గారు, ఈ మధ్యనే శంకర్ దాదా హత్యకు గురయ్యాడు. ఆ కేసు ఈమె తండ్రి మీద పడింది. వీళ్ళ నాన్నగారికి సంబంధం లేకపోయినా పోలీసులు అతన్ని అరెస్ట్ చేశారు. ఆ కేసుని కూడా మీరు చెప్పిన సిఐ జగదీష్ గారే డీల్ చేస్తున్నారు. ఈ శంకర్ దాదా హత్య ఎవరు చేసి ఉంటారని మీరు అనుకుంటున్నారు అని అడిగాడు భరద్వాజ. సార్, శంకర్ని ఎవరో హత్య చేశారని మాకు పదిహేను రోజుల క్రితమే తెలిసింది సార్. ఆ జగదీష్ మా చెల్లెలు మాధురిని మోసం చేసిన సంగతి, వాడి వల్లే అది ఆత్మహత్య చేసుకున్న సంగతి శంకర్ దాదాకి తెలుసు. ఆ జగదీష్ ఏదో చేసి ఉంటాడని నా నమ్మకం. ఎందుకంటే ఆ జగదీష్ మీద తీసిన వీడియో శంకర్ దగ్గర ఉంది. శంకర్ గోవిందుల వల్ల వాడి గుట్టు బయటకు వస్తుందని వాడి భయం. ఇప్పుడు నా భర్త గోవింద్ బయటకు వచ్చినా నాకు భయమే, ఎందుకంటే వాడిని కూడా హత్య చేయిస్తాడు అంది చందన.
అలా భయపడకండి, మనముంది ప్రజాస్వామ్య దేశంలో. అలా ఎవరికి వారు చట్టాన్ని తమ చేతుల్లోకి తీసుకుంటే ఇక మనుషులు బతికేది ఎలా? మీరు ధైర్యంగా ఉండండి. మేము న్యాయం కోసం పోరాడుతున్నాం. ఈ కేసులో వాస్తవాలు తెలిస్తే ఏ నేరస్తుడు తప్పించుకోలేడు. వాడు పోలీస్ అయినా సరే చట్టం ముందు అందరూ సమానులే. కాబట్టి మీ వద్ద ఉన్న ఆధారాలు మాకివ్వండి. అవి నేను వాదిస్తున్న కేసుకి ఉపయోగపడచ్చు అన్నాడు భరద్వాజ. సార్, నా దగ్గర ఆ జగదీష్ మా చెల్లెల్ని మోసం చేసి గర్భవతిని చేశానని వాడే స్వయంగా చెప్పిన వీడియో ఉంది. నా చెల్లెలు మాధురి తను జగదీష్ వల్లే మోసపోయి గర్భం దాల్చానని తను ఆత్మహత్య చేసుకునే ముందు రాసిన ఉత్తరం కూడా నా దగ్గర ఉంది. ఆ రెండు కావలిస్తే మీకు ఇస్తాను, కానీ అది మీకు ఇచ్చినట్లు ఎవరికీ చెప్పొద్దు. వాడికి తెలిస్తే నన్ను కూడా ఏదో కేసులో ఇరికిస్తాడు అంది చందన. చందన గారు, మిమ్మల్ని భయపడొద్దని చెప్పాను కదా. అవసరమైతే సాక్ష్యం చెప్పడానికి మీరు కోర్టుకి కూడా రావాల్సి ఉంటుంది. అవసరం పడినప్పుడు నిజం చెప్పకపోతే అది చెడుకు దారితీస్తుంది. జగదీష్ లాంటి అవినీతి పరుల్ని చట్టానికి పట్టించకపోతే వాడి చేతిలో చాలామంది మోసపోతారు. వాడి ఆగడాలు మితిమీరిపోతాయి. కాబట్టి న్యాయానికి కొమ్ము కాయాలా వద్దా అని మీరు తేల్చుకోండి. భయపడితే మీరు నష్టపోతారు. మీలాంటి వారు ఒక అడుగు ముందుకు వేస్తే న్యాయం బయటికి వస్తుంది, నిజం ప్రపంచానికి తెలుస్తుంది. ఎవరో ఒకరు ముందుకు నడవకపోతే ఏదీ జరగదు. పిల్లి మెడలో ఎవరో ఒకరు గంట కట్టవలసిందే. ఆ గంట కట్టిన ఎలుక చనిపోయినా మిగతా ఎలుకలు బతికి ఆ సంతతి బతికి బట్టగడుతుంది. ఒక్కోసారి మనం ఆహుతి కాక తప్పదు. అయినా న్యాయం ధర్మం కోసం ముందుకు రావాలి. ఆలోచించుకోండి. మౌనం అన్నది నిజాన్ని సమాధి చేస్తుంది. అది వ్యక్తిగతంగా మీకు మంచి చేస్తుందేమో కానీ సమాజానికి హాని చేస్తుంది. ఇప్పుడు మీకు అవకాశం వస్తోంది, దాన్ని ఉపయోగించుకోండి. అప్పుడు మీతో పాటు అందరికీ మంచి జరుగుతుంది అన్నాడు భరద్వాజ. లాయర్ గారు, అవసరమైతే తప్పకుండా కోర్టుకొచ్చి సాక్ష్యం చెప్తాను. మా కుటుంబం ఎలాగూ వాడి వల్ల నాశనం అయింది. ఇంతకన్నా వాడు మమ్మల్ని ఏం చేయగలడు చెప్పండి. మీరు చెప్పిన తర్వాత అదే అనిపించింది. ఇక భయపడే ప్రసక్తే లేదు. కానీ మీరు మాత్రం వాడిని వదలకండి. వాడిని చట్టానికి పట్టిస్తే నాలాంటి ఎందరో బాధితులు సంతోషిస్తారు. ఇంకెవ్వరూ వాడి వల్ల నష్టపోరు అంది చందన. చందన గారు, మీరు చెప్పిన జగదీష్ ఈ కేసులో నేరస్తుడో కాదో నాకు తెలియదు. నేను ఆధారాలు సేకరించే పనిలో ఉన్నాను. నేరస్తులెవరో తేల్చవలసినది కోర్టు. నేను నిజాలు బయటకు తీసేందుకు ప్రయత్నిస్తాను. అందుకు మీ సహాయం అవసరం. అందుకే నేను ఇంత దూరం వచ్చాను. అది సరే చందన గారు, ఇదివరకు లేంది ఇప్పుడెందుకు గంజాయి ఎక్కువగా ఈ ఏజెన్సీలో పెంచుతున్నారు? దీనికి కారణం ఏమిటి అని అడిగాడు భరద్వాజ.
గంజాయిని ఇదివరకు పెంచేవాళ్ళం, కానీ అప్పట్లో ఎవ్వరూ దీన్ని పెద్దగా వాడేవారు కాదు. కానీ ఈ కాలపు యువత డ్రగ్స్కి అలవాటు పడి అవి దొరక్కపోయేసరికి గంజాయికి బానిసలవుతున్నారు. మిగతా డ్రగ్స్ అన్నీ ఇతర దేశాల నుండి రావాలి, కానీ గంజాయి మన దేశంలోనే, మన రాష్ట్రంలోనే పండుతుంది. దీనికి అంత నిఘా ఉండదు. అందుకే ఈ అక్రమ రవాణా ఎక్కువైంది. దానికి తోడు దీని ఖరీదు కూడా చాలా ఎక్కువ. సామాన్యులైతే పోలీసులు పట్టుకుంటారు. అందుకే డబ్బున్న వాళ్ళు, నేరస్తులు ఈ వ్యాపారంలోకి దిగారు. వాళ్ళని పోలీసులు ఏమీ చేయలేరు. చేసినా వాళ్ళు డబ్బులు ఖర్చు చేసి బయటపడతారు. అందుకే ఈ వ్యాపారం ఎక్కువైంది అని చెప్పింది చందన. మరి పోలీసులు ఏం చేస్తున్నారు అని అడిగాడు భరద్వాజ. సార్, పోలీసు వ్యవస్థ చాలా గొప్పది. అందులో తొంభై ఐదు శాతం మంది గొప్ప అధికారులు ఉన్నారు. పోలీసు వ్యవస్థే కానీ లేకపోతే ఈరోజు మనం ఇలా హాయిగా స్వేచ్ఛగా ఉండేవాళ్ళం కాదు. కానీ ప్రతి వ్యవస్థలో ఉన్నట్లే ఈ పోలీసు వ్యవస్థలో కూడా జగదీష్ లాంటి వారు ఉంటారు. అంత మాత్రాన వ్యవస్థ చెడ్డదైపోదు. అన్ని శాఖల్లా పోలీసు శాఖకి సమయం ఉండదు. వాళ్ళు ఇరవై నాలుగు గంటలు కష్టపడవలసిందే. వాళ్ళకి వ్యక్తిగత జీవితం ఉండదు. కానీ ప్రజల సహకారం లేనిదే ఒక్క పోలీసు వ్యవస్థే దేశాన్ని మార్చలేదు. ప్రజలకి పోలీసులకి మధ్య చాలా గ్యాప్ ఉంది. పోలీసులు నిజాయితీగా తమ వృత్తిని నిర్వహిస్తూ ఉండటం వలన చాలామంది వాళ్ళకి శత్రువులుగా మారుతున్నారు. కానీ కొందరి వల్ల ఆ వ్యవస్థకి చెడ్డ పేరు వస్తోంది. అయినా వారు శాంతి భద్రతల విషయంలో చాలా బాగా పనిచేస్తున్నారు. ఎంతైనా వాళ్ళు కూడా మనుషులే కాబట్టి వాళ్ళని తప్పుపట్టలేము. కొందరు వ్యక్తులు తప్పు చేస్తున్నారు, కానీ పోలీసు వ్యవస్థ కాదు. ఇటువంటి వాళ్ళు తాత్కాలికం. ఏమైనా అన్యాయం జరిగినప్పుడు మీలాంటి న్యాయవాదులు వాటిని ఎదిరించడానికి ఉన్నారు అంది చందన. చాలా మంచి మాట చెప్పారు చందన గారు. మీరు చెప్పినట్లు నాకు తెలిసిన గొప్ప పోలీస్ అధికారులు ఎందరో ఉన్నారు. కేవలం పోలీసులే చట్టాన్ని అనుసరించాలి, మిగతా వాళ్ళు అక్కర్లేదంటే అది కుదరదు. పోలీసులున్నది ప్రజల కోసం, మనల్ని రక్షించటం కోసం, శాంతి భద్రతలను కాపాడటం కోసం. కానీ మనం సహకరించకపోతే వాళ్ళు మాత్రం ఏం చేయగలరు చెప్పండి? కేవలం వాళ్ళని విమర్శించడం కన్నా మన పని మనం చేస్తే సమాజానికి మేలు కలుగుతుంది. ఏదైనా నిజం అన్నది అంకురం లాంటిది. దాన్ని ఎంత కప్పివేయాలని ప్రయత్నించినా అది భూమిని చీల్చుకుని బయటకు వస్తుంది. ఏదైనా ఈ కేసులో మీరు ఎన్నో విషయాలు మాతో పంచుకున్నారు, అందుకే మీకు కృతజ్ఞతలు అని చెప్పాడు భరద్వాజ. స్మిత కూడా ఆమెకు నమస్కారం పెట్టింది. ఆ తర్వాత చందన వాళ్ళకి తన దగ్గరున్న సాక్ష్యాలను ఓ పెన్ డ్రైవ్లో పెట్టించింది. భరద్వాజ, స్మిత ఇద్దరూ బయటికొచ్చారు. చందన బయటికొచ్చి వాళ్ళకి వీడ్కోలు పలికింది. పది నిమిషాల తర్వాత కారు తారు రోడ్డుకి చేరుకుంది. భరద్వాజ గారు, చందన గారు చెప్పిన విషయాలు మా నాన్నగారి కేసుకి ఏమైనా ఉపయోగపడతాయా అని అడిగింది స్మిత.
ఆధారాలు ఎప్పుడూ సక్రమంగా దొరకవు. ఒకదానికొకటి సంబంధాలు ఉంటాయి. మనం వాటిని సరిగ్గా లింక్ చేయగలిగితే ఉపయోగం ఉంటుంది. కాబట్టి మనం ఏ చిన్న ఆధారాన్ని వదలకూడదు. శంకర్ దాదా మొబైల్ ఫోన్ మీకు దొరికింది. అందులో ఒక వీడియో ఉంది. అందులో చందన జగదీష్ల మధ్య వాగ్వివాదం రికార్డయింది. అంటే శంకర్ దాదాకి జగదీష్కి చందనకి ఏవో సంబంధాలున్నాయి. ఒకరికొకరు తెలుసు. ఈ కేసులో జగదీష్ని కేవలం ఓ పోలీసు అధికారిగా చూడటం లేదు. అతనికి శంకర్ దాదా చేసిన నేరాలతో ఏదో రూపంలో సంబంధం ఉందని నాకు అనిపించింది. అందుకే చందన గారి దగ్గరికి వచ్చాం. ఇప్పుడు మనకు కొన్ని కొత్త విషయాలు తెలిసాయి. శంకర్ దాదాకి ఉండే శత్రువులు ఎవరో తెలుసుకున్నాము. ఇప్పుడు మనం సీసీ ఫుటేజీని పరిశీలిస్తే ఆ రోజు ఎవరు మీ ఇంటి వైపుకొచ్చారో తెలుస్తుంది. అప్పుడే ఈ కేసు ఓ కొలిక్కొస్తుంది అన్నాడు భరద్వాజ. అది సరే, ఇప్పుడు గంజాయి బాగా అక్రమ రవాణా అవుతోంది. అసలు ఏమిటి గంజాయి? దీనికి ఎందుకంత డిమాండ్? దీన్ని తాగితే ఏమవుతుంది అని అడిగింది స్మిత. దీనికంతటికీ కారణం గ్లోబలైజేషన్, ప్రపంచీకరణం. మంచితో పాటు సమాజానికి చెడు కూడా చేస్తోంది. ఒకప్పుడు మత్తు పదార్థాలన్నీ ఇక్కడ దొరికేవే ఉండేవి. వాటిలో కళ్ళు, సారా, గంజాయి, నల్లమందు ఇలా అన్నమాట. కానీ ఎప్పుడైతే ప్రపంచీకరణ మొదలైందో మనకి కొత్త కొత్త మాదక ద్రవ్యాలు అలవాటయ్యాయి. అవి charas, heroin, morphine, codeine, Vicodin, fentanyl లాంటి మాదక ద్రవ్యాలు. కానీ అవి వాడటం వల్ల శరీరానికి, ఆరోగ్యానికి చాలా ప్రమాదం. కానీ వీటికే మన యువత అలవాటు పడుతున్నారు. ఈ మత్తుమందులకు బానిసలవుతున్నారు. కానీ వీటిని మన దేశం నిషేధించింది. అందుకే ఇవి ఆఫ్రికా దేశాల నుండి అక్రమంగా రవాణా అవుతున్నాయి. ఎప్పుడైతే ఇవి దొరకడం కష్టమవుతుందో వాటి ధరలు చాలా ఎక్కువగా ఉంటాయి. సప్లై వర్సెస్ డిమాండ్ అనే థియరీ అన్నమాట అని చెప్తూ ఆగాడు భరద్వాజ. కారుని మాట్లాడుతూ కూడా చాలా వేగంగా నడుపుతున్నాడు భరద్వాజ. అతడు మాట్లాడుతున్నా చాలా జాగ్రత్తగా, అప్రమత్తంగా కారుని డ్రైవ్ చేస్తుండటం ఆమె గమనించింది. ఓ పాతికేళ్ల యువకుడిలో ఇటువంటి లక్షణాలు చాలా అసాధారణంగా ఉంటాయి. అతడిలో చాలా మంచి లక్షణాలు ఈ నెల రోజుల్లో ఆమె గమనించింది. అతడికి చాలా విషయాలు తెలియటంతో పాటు వాటిని ఆచరించే విషయంలో కూడా అతడు జాగ్రత్తగా ఉంటాడు. ఎదురుగా ఒక కుక్క రావడంతో అతడు కారు వేగాన్ని తగ్గించాడు. అందుకు మాట్లాడటం ఆపేశాడు. భరద్వాజ గారు, మరి ఇవి ఎందుకు మనుషులు, మరీ ముఖ్యంగా యువత వాడుతున్నారు? చెడు అని తెలిసినా ఎందుకా పనిచేస్తున్నారు అని అడిగింది స్మిత.
స్మిత గారు, మాదక ద్రవ్యాలంటే మానవ శరీరానికి మిక్కిలి హాని కలిగించే కొన్ని మత్తు పదార్థాలు. వాటినే మనం డ్రగ్స్ అంటాం. ఈ మాదక ద్రవ్యాల వాడకం ఒక ప్రమాదకరమైన వ్యసనం, అంటే ఎడిక్షన్ అన్నమాట. ఈ మాదక ద్రవ్యాలు ధూమపానం, మద్యపానం వంటి వ్యసనాల కన్నా చాలా ప్రమాదకరమైనవి. ప్రపంచవ్యాప్తంగా ఆరు శాతం జనాభా అంటే పద్దెనిమిది కోట్ల జనాభా ఈ మాదక ద్రవ్యాలను వాడుతున్నట్లు ఓ పత్రిక రాసింది. వాటిలో నల్లకూచు, మార్ఫిన్, హెరాయిన్, చరస్, గంజాయి, మార్జువానా, కొకైన్, ఎల్ఎస్డి ముఖ్యమైనవి. వీటిని బహిరంగ మార్కెట్లో విక్రయించటాన్ని నిషేధించడంతో బ్లాక్ మార్కెట్ అంటే నల్ల బజార్లో ఇవి దొరుకుతాయి. వీటిని స్మగ్లర్లు దొంగ రవాణా చేస్తూ కోట్లు గడిస్తూ ఉంటే వీటిని వినియోగిస్తూ ఈ కాలపు యువతరం తమ ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటూ దేశానికి ద్రోహం చేస్తున్నారు. ఒకసారి కానీ ఈ మత్తు పదార్థాలకి బానిసలైతే వీటిని సంపాదించటానికి వాళ్ళు ఎంతటి అకృత్యాలు, నేరాలు చెయ్యటానికైనా వెనకాడరు. చట్ట ప్రకారం ఈ మత్తు మందుల్ని పండించినా, తయారు చేసినా, వ్యాపారం చేసినా, రవాణా చేసినా, కలిగి ఉన్నా వాళ్ళంతా దోషులే. వాళ్ళు శిక్షార్హులు. ఒకసారి కానీ ఇలాంటి వ్యసనాలకు అలవాటు పడితే వాళ్ళని మామూలు మనుషుల్ని చేయటం చాలా కష్టమైన పని. వీళ్లకు డ్రగ్ అడిక్షన్ కేంద్రాల్లో చికిత్స చేయవలసి ఉంటుంది అని భరద్వాజ ఆమెకు సుదీర్ఘంగా మాదక ద్రవ్యాల గురించి చెప్పాడు. మరి గంజాయి వాడకం కూడా ప్రమాదకరమేనా అని అడిగింది స్మిత. మన దేశంలో కన్నబిస్ అంటే గంజాయి వాడకం అధర్వణ వేదంలో ప్రస్తావించబడింది. ఇది చాలా సంవత్సరాల నుండి మన దేశంలో వాడుకలో ఉంది. గంజాయి వాడకం పంతొమ్మిది వందల ఎనభై ఐదు వరకు మన దేశంలో చట్టబద్ధం. ఇది కూడా మద్యం వినియోగంలాగే ఉండేది. ఇది పేదవాడి మత్తు పదార్థం అని అనేవారు. కానీ పంతొమ్మిది వందల ఎనభై ఐదులో దీన్ని నిషేధించారు. అప్పటి నుండి ఇది అక్రమ రవాణా చేయబడుతోంది అని చెప్పాడు భరద్వాజ. మత్తు పదార్థాలు వాటి అక్రమ రవాణా గురించి చాలా వివరంగా చెప్పారు. మన దేశంలో చాలా నేరాలకు, ఘోరాలకు ఈ మత్తు పదార్థాలే కారణమవుతున్నాయి. వీటిని అరికట్టగలిగితే చాలా వరకు నేరాలు తగ్గుతాయి. కానీ ఏ ప్రభుత్వము ఆ పని చేయటం లేదు అంది స్మిత విచారంగా. ఈ కాలపు యువత చాలా బాధ్యతారహితంగా ఉంటున్నారు. వాళ్ళకి దేశం గురించి కానీ సమాజం గురించి కానీ పెద్దగా బాధ ఉండదు. జీవితాన్ని విచ్చలవిడిగా గడపటం, యవ్వనాన్ని అనుభవించటం వారి గమ్యాలుగా ఉంటున్నాయి. దేశం పట్ల వాళ్ళకి చింత ఉండటం లేదు. వాళ్ళు చివరికి తల్లిదండ్రులకు కూడా జవాబుదారీగా ఉండటం లేదు. సుమారు యాభై శాతం యువత ఉన్న మన దేశం ఎందుకు ఇంకా వెనకబడి ఉందంటే యువతలోని ఈ నిరాసక్తతే కారణం. వీళ్లే ఎక్కువగా మాదక ద్రవ్యాలకు, మత్తు పదార్థాలకు అలవాటు పడుతూ నేరాలకు పాల్పడుతున్నారు. వీళ్ళ ఈ ప్రవర్తనకు కారణం కొంతవరకు తల్లిదండ్రులని చెప్పవచ్చు అన్నాడు భరద్వాజ.
ఈ డ్రగ్స్ వల్లే ఈ హత్యలన్నీ జరుగుతున్నాయంటారా? అంటే శంకర్ దాదా హత్యకు కూడా అని ఆశ్చర్యంగా అడిగింది స్మిత. సమాజంలో జరిగే ప్రతి చెడు ఇంకో చెడుకు దారితీస్తుంది. ఇదొక విషవలయం. ఈ వలయంలో చిక్కుకున్న వాళ్ళు బయటపడలేక వరుసగా నేరాలు చేసుకుంటూ నాశనమవుతారు. అయితే ఇలాంటి నేరస్తుల వల్ల సమాజం పాడైపోతుంది. చేసే ప్రతి నేరానికి సరైన శిక్ష లేకపోతే ఆ సమాజం బాగుపడదు. ఈ వలయం చాలా పెద్దది. అందుకే ప్రతి వారికి చదువు ముఖ్యం. చదువు జ్ఞానాన్ని, మంచి చెడుల విచక్షణను నేర్పుతుంది. ఆ విధంగా చదువు యువతను మంచి పౌరులుగా తీర్చిదిద్దుతుంది. దీనికి మళ్ళీ తల్లిదండ్రులదే బాధ్యత అవుతుంది. మంచి తల్లుల్నివ్వండి, మీకు మంచి సమాజాన్ని ఇస్తానని నెపోలియన్ చెప్పాడు. కాబట్టి ప్రతిదీ ఒకదాని మీద ఇంకొకటి ఆధారపడి ఉంటుంది అని చెప్పాడు భరద్వాజ. అయితే ఇప్పుడు మనం ఏం చేయాలి అని అడిగింది. మీ వీధిలో ఎవరైనా ఆ రోజు పిస్టల్ పేల్చి పారిపోయిన అగంతకుడిని చూశారేమో ఆరా తీయండి. ఎవరైనా వాడిని చూస్తే మనకు ఓ ఆధారం దొరుకుతుంది. ఇక్కడికి మనం రావటం వల్ల ఒక ఆధారం జగదీష్, చందనల రూపంలో దొరికింది. ప్రవాహంలో కొట్టుకుపోతున్న వాడికి ఓ చిన్న గడ్డిపోచ దొరికినా దాన్ని అందుకునే ప్రయత్నం చేస్తాడు. ఇప్పుడు మనం కూడా ఈ ఆధారాల ద్వారా ముందుకెళ్ళాలి. నేరస్తుడు ఎంత తెలివైన వాడైనా ఎక్కడో అక్కడ ఒక చిన్న ఆధారాన్ని వదిలిపెడతాడు అని ఆల్ఫ్రెడ్ హెచ్కాక్ కథలు మనకు చెప్తాయి. కొన్నిసార్లు మనకు అనుకోకుండా ఆధారాలు దొరుకుతాయి. When reason fails the devil helps అంటారు. అంటే మనం ఎన్నింటిని పట్టుకున్నా, ఎన్ని ఆధారాలు సేకరించినా నిజం కానివి సరైన ఆధారాలు కావు. A hundred suspicious don't make a proof అని కూడా అంటారు. కాబట్టి మనకి సరైన ఆధారం దొరకాలి. ప్రవాహంలో దొరికే గడ్డిపోచ ధైర్యం ఇస్తుంది, కానీ ఒడ్డుకి చేర్చదు. అయినా మనం ఇతరుల ఆధారాల మీద కాకుండా మనం సేకరించే వాటి మీదే ఈ కేసు ముందుకెళ్ళాలి. To go wrong in one's own way is better than to go right in someone else's అంటారు. ఇది ముమ్మాటికి నిజం. చూద్దాం, ప్రతి కేసులో ఏదో ఒక అద్భుతం జరుగుతూనే ఉంటుంది. శాస్త్రజ్ఞులు తాము కనిపెట్టే ప్రతి సిద్ధాంతం ఏదో అద్భుతం జరిగి కనిపెట్టబడిందే తప్ప వాళ్ళు వెళ్లే మార్గంలో కాదు అన్నాడు భరద్వాజ. చాలా బాగా చెప్పారు. మీతో మాట్లాడుతుంటే సమయం తెలియదు. ఇప్పుడు మనం ఎక్కడికెడుతున్నాం అంది స్మిత. ఒక న్యాయవాదికి కావాల్సిందే వాక్చాతుర్యం, తిమ్మిని బమ్మి చేయటం. If there were no bad people there would be no good lawyers అన్నది మా లాయర్ల మీద ఓ మంచి సెటైర్. అలాగే న్యాయం, మనిషి కూడా రెండు గొప్పవాళ్లే. No man is above the law and no man is below it అంటారు అన్నాడు భరద్వాజ. మిగిలిన కథ తర్వాతి భాగంలో.